Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ఆసక్తికరమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే ఫ్రీలాన్స్ రిక్రూటర్ ఉద్యోగం. ఎవరికైతే హ్యూమన్ రిసోర్సెస్, హెచ్ఆర్ లేదా రిక్రూట్మెంట్ పట్ల ఆసక్తి ఉందో మరియు మంచి నెట్వర్కింగ్ స్కిల్స్ కలిగి ఉన్నారో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ కంపెనీలకు కావలసిన అర్హత కలిగిన కాండిడేట్లను గుర్తించి వారికి రిఫర్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. ఫ్రీలాన్స్ రిక్రూటర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే వివిధ కంపెనీలు తమ వద్ద ఉన్న ఖాళీల కోసం సరైన అభ్యర్థులను కనుగొనడంలో సహాయం చేయడం. మీరు వివిధ సోర్స్ల ద్వారా కాండిడేట్లను గుర్తించాలి, వారి యొక్క నైపుణ్యాలను మరియు అనుభవాన్ని అంచనా వేయాలి మరియు వారిని కంపెనీలకు ఇంటర్వ్యూల కోసం సిఫార్సు చేయాలి. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే కంపెనీలకు సమర్థులైన ఉద్యోగులను అందించడం ద్వారా వారి యొక్క వృద్ధికి సహాయపడటం. అనేక చిన్న మరియు మధ్య తరహా కంపెనీలు తమ రిక్రూట్మెంట్ అవసరాల కోసం ఫ్రీలాన్స్ రిక్రూటర్ల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు అందించబడిన జాబ్ డిస్క్రిప్షన్లను అర్థం చేసుకోవడం మరియు దానికి తగిన అభ్యర్థులను గుర్తించడం. మీరు జాబ్ పోర్టల్స్, సోషల్ మీడియా ప్లాట్ఫారంలు మరియు మీ యొక్క వ్యక్తిగత నెట్వర్క్ను ఉపయోగించి కాండిడేట్లను వెతకవలసి ఉంటుంది. మీరు సంభావ్య అభ్యర్థులతో సంభాషించి వారి యొక్క నైపుణ్యాలు, అనుభవం మరియు జీతం అంచనాలను తెలుసుకోవాలి. వారి యొక్క రెజ్యూమెలను మరియు ప్రొఫైళ్లను పరిశీలించి వారు జాబ్ రోల్కు సరిపోతారా లేదా అని అంచనా వేయాలి. సరిపోయే అభ్యర్థులను మీరు కంపెనీకి ఇంటర్వ్యూల కోసం సిఫార్సు చేయాలి మరియు ఇంటర్వ్యూ ప్రక్రియలో వారికి సహాయం చేయాలి. ఒకవేళ మీ రిఫర్ చేసిన కాండిడేట్ ఉద్యోగంలో చేరితే మీకు కమిషన్ లభిస్తుంది. మీరు మీ యొక్క రిక్రూట్మెంట్ కార్యకలాపాల యొక్క రికార్డును నిర్వహించాలి మరియు కంపెనీతో క్రమం తప్పకుండా కమ్యూనికేట్ చేయాలి. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా మంచి కమ్యూనికేషన్ మరియు ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి. మీకు మనుషులతో మాట్లాడటం మరియు వారిని అంచనా వేయడం తెలిసి ఉండాలి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి ప్రాథమిక అవగాహన ఉండటం మంచిది. మీరు వివిధ జాబ్ పోర్టల్స్ మరియు సోషల్ మీడియా ప్లాట్ఫారంలను ఎలా ఉపయోగించాలో తెలిసి ఉండాలి. నెట్వర్కింగ్ స్కిల్స్ చాలా ముఖ్యం, ఎందుకంటే మీరు ఎక్కువ మంది కాండిడేట్లను చేరుకోవడానికి మీ యొక్క నెట్వర్క్ను ఉపయోగించవలసి ఉంటుంది.
హెచ్ఆర్ లేదా రిక్రూట్మెంట్ రంగంలో అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది. కానీ మంచి కమ్యూనికేషన్ మరియు పరిశోధనా నైపుణ్యాలు ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రాడ్యుయేట్లు మరియు తమ కెరీర్ను హెచ్ఆర్ రంగంలో ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. పని వేళల గురించి మాట్లాడితే, ఫ్రీలాన్స్ రిక్రూటర్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. మీరు మీ యొక్క సౌకర్యం ప్రకారం పనిచేయడానికి అనుమతిస్తారు. అయితే కంపెనీ యొక్క అవసరాలను మరియు కాండిడేట్ల యొక్క అందుబాటును బట్టి మీరు మీ సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. ఇంటర్వ్యూలను సమన్వయం చేయడానికి మరియు కాండిడేట్లతో మాట్లాడటానికి మీరు కొన్నిసార్లు నిర్దిష్ట సమయాల్లో అందుబాటులో ఉండవలసి రావచ్చు. ఇక జీతం విషయానికి వస్తే, ఫ్రీలాన్స్ రిక్రూటర్ల యొక్క ఆదాయం వారు విజయవంతంగా రిఫర్ చేసిన కాండిడేట్ల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మీరు రిఫర్ చేసిన కాండిడేట్ ఉద్యోగంలో చేరిన తర్వాత మీకు ఒక నిర్దిష్ట కమిషన్ లభిస్తుంది. ఈ కమిషన్ కాండిడేట్ యొక్క వార్షిక జీతంలో ఒక శాతం లేదా ఒక స్థిరమైన మొత్తం కావచ్చు. మీ యొక్క నెట్వర్క్ మరియు రిక్రూట్మెంట్ నైపుణ్యాలు పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు ఫ్రీలాన్స్ రిక్రూటర్లకు వారి యొక్క ఖాళీల గురించి మరియు వారు వెతుకుతున్న కాండిడేట్ల యొక్క ప్రొఫైల్ గురించి ప్రాథమిక శిక్షణ ఇవ్వవచ్చు. వారు వారి యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ను మరియు కమ్యూనికేషన్ విధానాలను కూడా మీకు తెలియజేయవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క రిక్రూట్మెంట్ లేదా హెచ్ఆర్ అనుభవానికి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. మీ యొక్క నెట్వర్కింగ్ నైపుణ్యాల గురించి మరియు మీరు ఉపయోగించే రిక్రూట్మెంట్ పద్ధతుల గురించి కూడా తెలియజేయవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి రిక్రూట్మెంట్ పట్ల ఆసక్తి ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.